పహల్గాం టెర్రరిస్ట్ అటాక్కి జవాబుగా భారతదేశం పాకిస్తాన్పై అటాక్ చేసింది. భారతదేశం మొత్తం 9 టెర్రరిస్ట్ క్యాంపులపై అటాక్ చేసింది అని ప్రాథమిక సమాచారం. కొన్ని పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉంటే కొన్ని మెయిన్ల్యాండ్ పాకిస్తాన్లో ఉన్నాయి. వీటిపై అటాక్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ పేరు ఆపరేషన్ సింధూర్. అది ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఇంటర్నేషనల్ బార్డర్ క్రాస్ చేయకుండానే ఎయిర్ స్ట్రైక్ చేయడం జరిగింది. పాకిస్తాన్లో 3 ప్రదేశాల్లో బాంబులు వేశారు. ఒకటి బావల్పూరు, రెండోది కోట్లీ, మూడోది ముజఫరాబాద్. కోట్లీ, ముజఫరాబాద్ అనేవి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భాగం. బావల్పూర్ పాకిస్తాన్ పంజాబ్లో పడుతుంది. ఇక్కడ బావల్పూర్లో జైషే మొహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ టెర్రర్ క్యాంప్ ఉంటుంది. దాని మీద అటాక్ చేయడం జరిగింది. పాకిస్తాన్ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం సుమారు 5 చనిపోవడం జరిగింది, 19 మందికి గాయాలయ్యాయని చెప్పడం జరిగింది.
यहाँ पे 4 स्ट्राइक्स की गई। यहाँ पर 5 बेगुनाह पाकिस्तानियों ने शहादत नसीब की। इनमें एक 3 साल की मासूम बच्ची भी शामिल है। 2 बालिग मर्द हैं, 2 बालिग खवातीन हैं। 31 यहाँ पे मासूम शहरी इंजर्ड हुए हैं।
అందులో ఒక చిన్న పాప ఉన్నట్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా 16 ఏళ్ళ ఒకరు, 18 ఏళ్ళ ఒకరు ఉన్నారని చెప్పారు. వాళ్ళు నిజాలు చెప్పరండి. వాళ్ళు 100 మంది చనిపోతే ఇద్దరు చనిపోయారని చెప్తారు. చాలా పెద్ద అటాక్ జరిగింది. ఆ విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఆ దృశ్యాలు ఎలా ఉన్నాయనేది. అందులో కేవలం నలుగురు ఎదురే చనిపోతారు అనేది మాత్రం ఆశాస్పదం. చాలా మంది చనిపోయి ఉంటారు, అది వందల్లో ఉంటారు. అది ఇప్పుడే కన్ఫర్మ్ కాదు. ఒక నెల రోజులు పోయిన తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటి బయటకు వస్తాయి. ఇది అటాక్ కన్ఫర్మేషన్ అయితే పాకిస్తాన్ DGISPR confirm చేయడం జరిగింది ఆర్మీ నుంచి. పాకించి ప్రధానమంత్రి మోదీ గారు అటాక్ చేస్తా ఉన్నారు, అది చేసి చూపించారు.
I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go.
Pakistan pi attack జరుగుతున్న దృశ్యాలు కూడా కొన్ని వచ్చాయి. అవి మీకు చూపిస్తున్నాను, చూపించి చూడండి.
हाँ, देखना आवाम कैसे आ रही है वहाँ से। वीडियो कैच होगी।
అదేవిధంగా పాకిస్తాన్ ప్రాపగండా స్టార్ట్ చేసిందండి. వాళ్ళు రాఫెల్ని ఒకటి రెండు రాఫెల్ని కొట్టామని చెప్తున్నారు. అది ఫేక్. దానికి ఫ్యాక్ట్ చెక్తో పాటు చూపిస్తాను చూడండి. భారత్ టైమ్స్ ఒక న్యూస్ రిలీజ్ చేసింది, హెడ్లైన్స్. దాని ప్రకారం ఏంటంటే పాకిస్తాన్ F-16, మన ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఒక పాకిస్తాన్ F-16ని కొట్టిందని చెప్తున్నారు. అది ఇంకా కన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. పాకిస్తాన్ అయితే ఇప్పుడు కూడా ఒప్పుకోదు ఇలాంటివి. ఓన్లీ కొన్ని మాత్రమే చెప్తుంది, వాళ్ళకు అనుగుణంగానే ఉండేవి. ప్రాపగండా మాత్రం ఫుల్గా చేస్తారు వీళ్ళు. ఈ ఆపరేషన్ సింధూర్ భారతదేశ సీమలో, భారతదేశ సరిహద్దుల్లోనే పాకిస్తాన్ పై చేయడం జరిగింది అటాక్. ఇంకా పరిణామాలు ఎలా ఉంటాయి అనేది చూడాలి. నిన్నటి వరకు భారతదేశ స్టేట్మెంట్ ఏంటంటే యుద్ధం అయితే ఎలా మనల్ని మనం కాపాడుకోవాలి, ఎలా సురక్షితంగా ఉండాలి అని మాక్ డ్రిల్ చేస్తామని చెప్పారు. తెల్లారక ముందే పాకిస్తాన్పై అటాక్ చేశారు. స్ట్రాటజీ ఎలానే ఉంటుందండి, ఒకవైపు చూపించి రెండో వైపు పడతారు. ఇంకా ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి.